హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మెంతం కూర చికెన్ ఇగురు అండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా మంచిగా కుదిరిందండి. మా ఇంట్లో వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హాఫ్ కేజీ అనేది చికెన్ అనేది తీసుకుంటున్నానండి. 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ వచ్చేసి కారం అనేది తీసుకుంటున్నాను. మీ స్పైసీనెస్ తగ్గట్టు మీరు తీసుకోవచ్చండి. 2 స్పూన్స్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక కప్ వచ్చేసి పెరుగు అనేది తీసుకొని మంచిగా కలిసేలాగా మనం కలుపుకోవాలండి చికెన్ అనేది. ఇది ఎంత మంచిగా కలుపుకుంటే మనకి చికెన్ అనే కర్రీ అనేది అంత జ్యూసీ జ్యూసీగా వస్తుంది. హాఫ్ అన్ అవర్ లేక 1 అవర్ అనేది ఈ చికెన్కి అనేది రెస్ట్ ఇవ్వాలండి. ఫస్ట్ మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకుంటున్నాను. తగినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. నాన్ వెజ్కి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది కదండి. మన స్పైసీనెస్ అనేది తీసుకుంటున్నా. బిర్యానీ ఆకు, సాజీరా, ఇలాచి, చెక్క, లవంగం అనేది తీసుకుంటున్నానండి. ఒక 2 సైజు ఆనియన్ పెద్ద సైజు అనేది ఇలా పొడవుగా కట్ చేసుకొని నేను ఆయిల్లో అనేది ఫ్రై చేసుకుంటున్నాను. తొందరగా ఫ్రై కావాలి అంటే మనం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. అది లైట్గా కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ కూడా మనం ఆయిల్లో వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతం కూర 4 కట్టలు అనేది తీసుకున్నానండి. మీడియం సైజు అనేది మంచిగా తీసేసుకొని మంచిగా వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. మనం ఇప్పుడు ఈ ఆనియన్స్లో అనేది వేసుకొని అది సన్నగా మంట మీద మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకు చూడు దగ్గరికి అయిపోయింది కదండి మెంతం కూర. మనం ఈ స్టేజిలో మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనేది మనం మెంతం కూరలో ఆనియన్స్లో అనేది ఆయిల్ అనేది వేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసుకున్నవి చికెన్ అనేది ఈ విధంగా వేసుకొని కింది నుంచి పై వరకు ఇలా మంచిగా మనం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలనేది చికెన్ అనేది.
ఒక 10 మినిట్స్ దాకా సిమ్లో అనేది మనం ఉడికించుకుందాం కర్రీ అనేది. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో కర్రీ అనేది. వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది చికెన్ అనేది. మంచి ఫ్లేవర్ వస్తుందండి మెంతి కూర ప్లస్ చికెన్ చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను పచ్చిమిర్చి అనేది 4 దాకా తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకొని చికెన్లో యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి మనం కలుపుకొని ఒక 5 మినిట్స్ దాకా మూత పెట్టుకుని ఉంచుకుందాం. చూసుకుందామండి ఎంత మంచిగా స్మెల్ వస్తుందో అండి మూత తీయంగానే. ఒక పెద్ద సైజ్ టమాటా సన్నగా ఇలా పొడువుగా కట్ చేసుకొని చికెన్లో అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మంచిగా కింది నుంచి పై వరకు అలా కలుపుతూ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒక గ్లాస్ వచ్చేసి నేను వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు 10 మినిట్స్ దాకా మనం కుక్ చేసుకుందామండి సిమ్లో. ఓపెన్ చేసి చూసుకుందామండి ఎంత మంచిగా ఉడికిపోయిందండి చికెన్ అనేది. కిచెన్ అంతా మంచి గుమగుమలు ఆడిపోతుందండి, అంత బాగా వచ్చింది కర్రీ అనేది. ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చిందండి కర్రీ వచ్చేసి. సన్నగా తరిగిన కొత్తిమీర అనేది మనం ఈ విధంగా వేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. స్టవ్ అనేది బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి మనం సర్వ్ చేసుకుందాం. ఈ మెంతం కూర చికెన్ కర్రీ చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching my videos అండి. బాయ్ బాయ్ అండి.